Welcome to Sujatha's Vantagadhi. ఈరోజు నేను మీకు చూపించబోయే ఒక Traditional receipe గుమ్మడికాయ దప్పలం. దీన్ని గుమ్మడికాయ పులుసు అని కూడా అంటారు. దీనిని ఎలా తయారు చేయాలో చూద్దాం. గుమ్మడికాయ తీసుకోవాలి. ఈ సైజు మీడియం సైజు తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకుని కట్ చేసుకోవాలి. వీటిలో ఈ గింజలు అన్ని సీడ్స్ తీసేసుకోవాలి. వీటన్నింటిని ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలి. బిగ్ లెమన్ సైజు తమరిండు చింతపండు వాటర్లో సోక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని గుమ్మడికాయ ముక్కలు దీంట్లో వేసుకోవాలి. 1/4 స్పూన్ పసుపు, 1/4 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ కారం. ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కుక్కర్ కూల్ అయ్యే లోపల వేరే ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకుని ఒక పాత్ర పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా, 2 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి సన్నగా కట్ చేసుకున్నవి మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు వేయాలి. 2 చిటికెల ఇంగువ వేయాలి. ఆనియన్, మిర్చి, ఆనియన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కలర్ చేంజ్ అయ్యాక బెండకాయలు, మునక్కాయలు వేసుకోవాలి. ఇలా టాస్ చేసుకోవాలి. Salt, 1 spoon chilli powder, టేస్ట్కి తగినట్లుగా వేసుకోవచ్చు. ఒక 5 సెకండ్స్ ఇలా ఫ్రై చేసుకుని ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి మీడియంలో. ఇప్పుడు దీనిలో కుక్ చేసి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న వాటర్ కూడా వేసుకోవాలి. దీనిలో ఈ చింతపండు రసం, నానబెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి.
ఇంకా కొంచెం వాటర్. ఈ స్టేజ్లో సాల్ట్, కారం టేస్ట్ చూసుకొని మీకు అవసరమైతే కొంచెం కారం, సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చూద్దాం. 2 చిటికల బెల్లం వేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్ తీసుకొని దీనిలో ఇది మునిగేంత వరకు వాటర్ కలుపుకొని దీనిలో వేసుకోవాలి. ఎందుకంటే పులుసు కొంచెం చిక్కగా రావడానికి, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ అయింది, రెడీ అయింది. కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వెరీ టేస్టీ గుమ్మడికాయ దప్పళం రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రెసిపీని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.